కూకట్పల్లి కెపిహెచ్బి టెంపుల్ బస్టాండ్లో కాంగ్రెస్ యోధులు, దళితుల, గిరిజనుల, మైనార్టీల హక్కుల కోసం పోరాడిన ప్రజా నాయకుడు వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా TPCC vice president, Kukatpally Congress party incharge Bandi Ramesh, Medchal Malkajgiri జిల్లా ప్రెసిడెంట్ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు జీవీఆర్ సతీష్ రెడ్డి, గాలి బాలాజీ, గంధం కరుణాకర్ నాయుడు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ మరి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాదాపుగా 78వ జయంతి, 78వ జయంతి మరి ఇంత ఘనంగా వాలంటీర్గా కులాలకు మతాలకు అతీతంగా మరి వంగవీటి రంగా గారి కార్యక్రమం ఎక్కడ తలపెట్టినా కానీ రంగా నా ఇంటి వ్యక్తి, నా మనిషి, నా వ్యక్తి అనే ఉద్దేశంతో వాలంటీర్గా ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి అనేక మంది
జై వంగవీటి రంగా, జై వంగవీటి రంగా, రంగా గారి జోహార్, జోహార్, జోహార్,
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్. కృష్ణా జిల్లా టైగర్, కృష్ణా జిల్లా టైగర్.
ఇక్కడ చెప్తున్నారు అదే, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా నాయకుడు.
ఆయన కృష్ణా జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాదా?
100.